ఓఆర్ఆర్ వరకు ప్రపంచ స్థాయి మౌలిక సౌకర్యాలు. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. త్వరలో రెండు వేల ఏడు వందల కోట్లతో హెచ్ సిటీ పనులకు టెండర్లు. గ్రేటర్తో పాటు ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఉన్న శివారు మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థల పరిధిలో ప్రపంచ స్థాయి మౌలిక సౌకర్యాలు కల్పించేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. ప్రస్తుతం గ్రేటర్ hyderabad పరిధిలో జరుగుతున్న జిఐఎస్ భౌగోళిక సమాచార వ్యవస్థ ఇళ్ల సర్వేను శివార్లను కూడా చేపట్టాలన్నారు. తెలంగాణ ప్రధాన పట్టణ ప్రాంతం తెలంగాణ కోర్ అర్బన్ రీజన్లో చేపట్టనున్న ప్రాజెక్టులపై ఆయన సచివాలయాన్ని తన కార్యాలయంలో అయితే ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి మిగిలిన వారు అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. సీఎం సలహాదారులు మిగిలిన వారు కూడా ఇందులో పాల్గొన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ అభివృద్ధికి సంబంధించి అంటే Hyderabad city innovative and transformation infrastructure ప్రాజెక్టులో భాగంగా త్వరలో మొదటి దశ కింద జిహెచ్ఎంసీ కమిషనర్ రెండు వేల ఏడు వందల కోట్ల విలువైన పనులకు టెండర్లు పిలవనున్నారు. అందులో ట్రిపుల్ IT చౌరస్తా, విప్రో జంక్షను, ఖాజాగూడ కూడలి, సాక్స్ ఫాక్స్ సాగర్లు లా నాలా వద్ద రెండు వేల మూడు వందల కోట్లతో పై వంతెనలు నిర్మించనున్నారు. జూబ్లీహిల్స్, మియాపూర్, గచ్చిబౌలి, పాత బస్తీలో చేపట్టబోతున్న నాలుగు వందల కోట్ల రోడ్ల విస్తరణ పనులు కూడా సీఎం సమీక్షించారు. కేబీఆర్ పార్క్ చుట్టూ ఆరు కూడల్లో పన్నెండు వందల కోట్లతో చేపట్టాల్సిన పై వంతెనల నిర్మాణానికి కూడా టెండర్లు అయితే పిలవాలని సూచించారు. సో ఏ విధంగా hyderabad చుట్టూ ఓఆర్ఆర్ చుట్టూ కూడా మొత్తం అభివృద్ధి పనులకైతే సో రా తెలంగాణ అయితే ఒక వెలుగు వెలగబోతుంది అనమాట ఈ ఏరియాలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.